ౌడర్ వస్తున్నారు వాళ్ళకి అదేవిధంగా స్టాఫ్కి చూసినటువంటి మెంబర్ అందరికీ నమస్కారాలు ఈరోజు యాభై ఒకటవ సౌదర్గా మహాజనసభ సమావేశ దానికి మేమైతే చాలామందిని ఆహ్వానించాము దానికి తక్కువ మంది వస్తున్నారు ఈసారి అంటే మేము మళ్ళా ఒకసారి మా డైరెక్టర్ల తప్పించి మాట్లాడుకొని నెక్స్ట్ మంత్ కానీ అబ్బాయి మంత్ కానీ సార్ తప్పకుండా అందరికీ వాయిస్ మెసేజ్ ద్వారా కానీ లేదా వాళ్ళకి ఎలా అంటే ఆ మంత్ మాకు అన్ని ఐదు మండలాలు ఉన్నాయి ఆ మండల పార్టీ ప్రెసిడెంట్ చెప్పి సెక్రటరీ చెప్పి దీని గురించి పెద్దగా డివిజన్ చేయాలని అనుకుంటున్నాను దానికి ఇప్పుడు మా యొక్క డైరెక్టర్ తనతో మాట్లాడాను వాళ్ళకి దాని సమ్మ దానిక వాళ్ళు సమ్మతించారు తప్పకుండా నెక్స్ట్ టూ మంత్స్లో మేము అప్డేట్ కన్సల్ట్ చేసి ప్రెస్ ద్వారా కానీ అదేవిధంగా పేపర్ ద్వారా కానీ లేకపోతే వాయిస్ మెసేజ్ ద్వారా కానీ అందరికీ తిరుపుతానని మనం చేసుకుంటున్నాను అదేవిధంగా ప్రస్తు కొంతమందికి ఇన్ఫర్మేషన్ లేదని చెప్పడం జరిగింది ఆల్రెడీ మేము ట్రస్లో నేను చెప్పాము ఎవరు మిస్ అయితే తప్పకుండా నిన్నదా భావించని కోరుకుంటున్నాను తప్పకుండా నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి అనేది జరగకుండా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదుతో అంతమైన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరపు వార్షిక నివేదికను ఈ దిన మహాదిన సభ వారికి సమర్పించే అవకాశం కలిగినందుకు మిగిలిన సంతోషిస్తున్నాము మీరు మరియు మీరు మాకు అందించిన సహాయ సహకారాలకు మీరు అండగా ఉన్నందుకు మా కార్యనిర్వాహక వర్గం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము మన సూపర్ బజార్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ వినియోగదారులకు కావలసిన అన్ని నిత్యావసర వస్తువులను వ్యాపారం నిర్వహించుతూ వినియోగదారులకు మెరుగైన చె అంటే మాట్లాడుతున్నాను లాస్ట్ టైము మేము అమ్మకాలు జరిగింది ఏంటంటే ఇరవై నాలుగు లక్షల ఎనభై ఒక్క వేల డెబ్బై ఇరవై ఇరవై నాలుగు కోట్ల ఎనభై ఒక్క లక్ష డెబ్బై వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలకి అమ్మకాలు చేసాము పది సంవత్సరం ఈ సంవత్సరం వచ్చిన తర్వాత ఏం చేసామంటే మా యొక్క ఇరవై ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షల తొంభై రెండు వేల సున్నా యాభై నాలుగు రూపాయల డెబ్భై దశలకి మేము ఈ యొక్క సంస్థ ద్వారా అమ్మకాలు జరిగింది అంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి రెండు కోట్ల రూపాయల పైన మేము అంటే మా ప్ర నేను ప్రజెంట్గా కానీ మా డైరెక్టర్లు కానీ వినియోగదారులు కానీ మా యొక్క స్టాఫ్ అందరూ సహకరించడం వల్లనే మేము పోయిన సంవత్సరాల కన్నా ఈ సంవత్సరము రెండు కోట్ల రూపాయలు ఎక్కువగా వ్యాపారం చేయడం జరిగింది అదంతా మా యొక్క వినియోగదారులు మా యొక్క స్టాఫ్ అండ్ మా డైరెక్టర్లతోనే ఇది జరిగిందని నేను భావిస్తున్నాను ఎందుకంటే ఈ సంస్థలు రెండు కోట్లు జరగడం సంవత్సరానికి పెంచడం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి పత్రికామూలంగా నేను తెలియజేస్తాను అదేవిధంగా మన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ మధ్య మనకు జీఎస్టీ పైన తగ్గించింది కొన్ని ప్రోడక్ట్కి మాత్రమే అంటే అది పద్దెనిమిది పర్సెంట్లు పన్నెండు పర్సెంట్లు లేదా ఐదు పర్సెంట్కి తగ్గించడం జరిగింది అది ఇంకా మాకు డీటెయిల్గా రావడం లేదు అందుకే మేము అలాంటి వస్తువులు ఏమైతే ఉన్నాయో కాస్మెటిక్స్ కానీ పేస్ట్లు కానీ ఇవన్నీ ఉన్నాయి వాటిపైన మేము ఒక నెల రోజుల నుంచి తక్కువగా స్టాక్ తెప్పిస్తున్నాం ఎందుకంటే మేము పద్దెనిమిది పర్సెంట్లో తీసుకొని మళ్ళా నేను అమ్మాలంటే మనకు ఆ పద్దెనిమిది పర్సెంట్కి ట్యాక్స్ పడుతుంది అనమాట ఎప్పుడైతే తగ్గిందనుకో సంస్థకు నష్టం వస్తుంది అందుకని స్టాక్ తక్కువగా తెచ్చుకొని దాన్ని అమ్ముతున్నాము ఈ ఇరవై రెండవ తేదీ అంటే రేపు పైన మాకు ఏ ఏ ప్రోడక్ట్ పైన ఎంత తగ్గుతుంది ఎన్ని పర్సెంట్ తగ్గుతుంది తెలుస్తుంది దాని తర్వాత నేను స్టాక్ తీసుకొచ్చి వినియోగదారులకు కూడా ఆ పర్సంటేజ్ ఏదైతే తగ్గిందో వాటిని ఇవ్వడం జరుగుతుంది చెప్పడం జరుగుతుంది అదేవిధంగా మన యొక్క చంద్రబాబు గారు చెప్పడం జరిగింది అలాంటి ఏ వస్తువులపైన ఎంత పర్సెంటేజ్ ఉంది ఎంత తగ్గింది అనేది బోర్డు పెట్టమన్నారు తప్పకుండా మేము సూపర్ బజార్లో దాన్ని వచ్చిన తర్వాత దాన్ని తెలుసుకుని ఎంతైతే మేము తగ్గించినాలో దాన్ని తప్పకుండా ముందర బోర్డు పెడతామని తెలుపుతున్నాము ఇంకేమైనా మీ సూచనలు కానీ సలహాలు కానీ టౌన్లో మీరు ప్రెస్ వాళ్ళు ఎక్కువగా తిరుగుతుంటారు అన్ని సమాచారాలు మాకన్నా వాళ్ళకి ఎక్కువ బాగా తెలుస్తుంటుంది కాబట్టి ఈ సూపర్ బజార్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే తప్పకుండా నా దృష్టికి కానీ మా యొక్క డైరెక్టర్ దృష్టికి కానీ తీసుకుని వస్తే తప్పకుండా వాటిని అంతా సాల్వ్ చేసి ఈ యొక్క సూపర్ బజార్ అభివృద్ధికి మా సబ్ మా యొక్క డైరెక్టర్ కానీ నేను కానీ తప్పకుండా దాన్ని ఆ యొక్క సమస్యను తీర్చి ఈ యొక్క సూపర్ బజార్ని అభివృద్ధి పదంలో నడిపేదానికి అన్ని విధాలా సహకరిస్తానని మీకు తెలుపుతున్నాను ఈ యొక్క చిన్న అవకాశం ఇచ్చినటువంటి మా డైరెక్టర్లకి అదేవిధంగా సూపర్ బజార్ ఎవరైతే దీంట్లో షేర్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ వినియోగదారులకి ఫ్రెస్కి నా నమస్కారాలు జరిగింది ఇక్కడ అంతా లాభార్చనతో జరిగేది కాదు ఈ సంస్థ మేమంతా ఐదు పర్సెంట్లో ఆరు పర్సెంట్తోనే ఈ సంస్థ నడుస్తుంది ముందు నుంచి కదా ఇప్పుడు కాదు ముందు నుంచి కదా ఆ వచ్చిన ఆరు పర్సెంట్లో కాబట్టి ఎవరైతే మన కస్టమర్స్ ఉన్నారో ఎవరైతే మనకు రిను కల్పిస్తున్న కస్టమర్స్ కానీ మా డైరెక్టర్లు కానీ అదేవిధంగా మా ఈ యొక్క సూపర్ లో ఉన్నటువంటి షేర్ హోల్డర్స్ ఎవరన్నా కానీ వాళ్ళు పెళ్లి జరిగినా శుభకార్యాలు జరిగిన అలాంటి శుభకార్యం జరిగినప్పుడు వాళ్ళకి రెండు నుంచి మూడు పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము అది ఫోను స్టాఫ్ జీతాలు ఇవన్నీ ఖర్చులు పోము అది లాభం అయితే ఎక్కువ రాదండి ఎందుకంటే సంస్థ నడుస్తుంది నడుస్తుంది బజార్లో కన్నా ఇక్కడ రేటు తక్కువగా మేము అమ్ముతున్నాం కాబట్టి మాకింత సేల్స్ పెరిగిన సంవత్సరంలో రెండు కోట్లు పెరగడం అనేది చిన్న విషయం కాదు కాబట్టి మేము లాభార్జన కన్నా ఈ యొక్క సంస్థలో ఉన్నటువంటి ఎవరైతే షేర్ హోల్డర్ ఉన్నారో వాళ్ళకి ఎంత తక్కువ రేట్లో ఈ సరుకులు మేము ఇవ్వగలుగుతామని చూస్తాం కానీ ఈ సంస్థ బాగైపోయి దీంట్లో వచ్చే లాభాలు తీసుకోవాలని ఎక్కడా లేదు అంటే ప్రైవేట్లో అయితే వాళ్ళ ఇష్టం వాళ్ళు లాభాలు పెట్టుకున్నది సొంతంగా వస్తుంది దీంట్లో ఒక రూపాయి లాభం వచ్చినా వినియోగదారులకే ఈ విధంగా ఈ యొక్క సూపర్ సూపర్వైజర్లో ఉన్నటువంటి మెంబర్స్కే వస్తుంది కాబట్టి మేము లాభార్జన కన్నా వాళ్ళకి సేవ చేసేదానికే మేము ఈ సమస్య ముందు అలాగే ఉంది ఇప్పుడు అలాగే ఉంటుంది వచ్చే కాలంలో కూడా ఇలాగే ఉంటుందని భావిస్తున్నాము మీడియా మిత్రులకి తెలియకుండా ఏది చేయదలుచుకోలేదు తప్పకుండా వాళ్ళకి అంత ఇన్ఫర్మేషన్ అంటే మా వాళ్ళు ఆల్రెడీ నిన్నే మీ యొక్క గ్రూప్ పెట్టారు అది ఎంతమందికి చేరిందో కొంతమందికి చేరింది కొంతమందికి చేరలేదు అన్నారు తప్పకుండా వారికి చేరవేస్తానని అదేవిధంగా పబ్లిక్ కదా ఇంకొంచెం బాగా ఈ యొక్క మీటింగ్ ఉందని తెలపడానికి నేను అన్ని విధాలా సహకరిస్తానని తెలియజేస్తున్నాను అందుకనే మేము ఈ మొబైల్ వెహికల్ అక్కడ అమ్మడానికి కారణం అదే అనమాట ఎందుకంటే అప్పుడున్న రేట్లకి డీజల్ రేట్లకి ఇప్పుడున్న డీజల్ రేట్లకి ఇప్పుడు దానికి మేము సరైన రీతిలో మేము ఆ యొక్క ఎవరైతే ఈ దీంట్లో మెంబర్స్ ఉన్నారో కానీ విలేజెస్లో కానీ వాళ్ళ సరుకులు ఇవ్వలేకపోతున్నాం ఎందుకంటే పలమనే ఏమి రేట్ అవుతామో అదే విధంగా ఆ రేటు బయట పనులు అమ్ముతాము పంజాయంలో అమ్ముతాము అన్ని జాగాలు అమ్ముతాము కాబట్టి దాన్ని నేను టార్గెట్ చేయలేకపోతాను ఇప్పుడు ఉండే అంత ఇంత లాభాలు కూడా నష్టంలో పోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి దాన్ని తీసేయడం జరిగింది అనమాట నష్టం వస్తే అది నాకొకరికే కాదు అందరికీ నష్టం కాబట్టి అది సంఘ సభ్యులందరూ దానిపైన నిర్ణయం తీసుకొని ఆ యొక్క మొబైల్ వెహికల్ కానీ ఇలాంటి జెరాక్స్లు కానీ తీయడం జరిగింది దానివల్లనే మేము ఎక్కువ లాభార్చన లేకుండా ఈ సమస్యను రన్ చేస్తున్నాం నష్టాలు లేకపోతే ఎవరు నేను కాదు ఎవరు వచ్చినా ఏమి పైకి తీసుకురాలేదు కాబట్టి నష్టాలు లేకుండా ఈ సమస్య జరిగితే బాగుంటుందని మా యొక్క సభ్యులకి నాకు